అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో నెలకు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఐదు వందల కోట్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులు జరగడానికి మొత్తం ఎనిమిది వేల కోట్లకు షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో అసలు ఏ బకాయిలు చెల్లిస్తారు, వీటికి ప్రతి నెల ఎంత అమౌంట్ కేటాయిస్తారనే విషయాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ వస్తున్న పెండింగ్ బిల్లుల బకాయిల చెల్లింపులకు సంబంధించి ఎట్టకేలకు డిప్యూటీ సీఎం గారు శుభవార్త అయితే చెప్పారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. తమది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని డి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. వారికి ఏప్రిల్ నెల నుంచి కూడా ప్రతి నెల ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల చొప్పున మొత్తం ఎనిమిది వేల కోట్లు పెండింగ్ బకాయిలను చెల్లిస్తామని జేఏసీ నేతలకు హామీ ఇవ్వడం జరిగిందండి. ఇకపై కొత్త బకాయిలు లేకుండా చూస్తామని, ఉద్యోగుల బకాయిల కోసం ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇక ఆర్థికేతర అంశాలను సబ్ కమిటీలో చర్చించి పరిష్కరిస్తామని కూడా వెల్లడించడం జరిగింది. సో దీంతో ఎంతో కాలంగా వేచి చూస్తున్న ఉద్యోగులకి సంబంధించి బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే శుభవార్త చెప్పింది. మనకి ఏప్రిల్ నెల నుంచి కూడా పెండింగ్ బకాయిల విడుదలకు సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ కాబోతుంది. దీని ప్రకారంగా ఉద్యోగులకు మొత్తం బకాయిలన్నీ కూడా క్లియర్ అవుతాయి. వారి యొక్క అమౌంట్ వారి ఖాతాలోనే జమ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel.